Hello viewers, welcome to our channel. ఆటోలు వేసుకొని ఫ్రీ బస్సు మీద లేడీస్ ఆటోలు వేసుకొని మగవాళ్ళు బళ్ళు బైకులు వేసుకొని జనాలు విపరీతంగా వస్తున్నారు, ఏరుతున్నారు. దొరికిన వాళ్ళకి దొరికినంత, ఏంటి కష్టపడిన వాళ్ళకి కష్టపడినంత అన్నట్లుగా. ఇది నిన్న సాయంత్రం తీసింది. ఇంకా వాళ్ళందరూ బయలుదేరుతున్నారు. సో పొద్దున్నే వస్తున్నారు, 7 గంటల నుంచి 11 గంటల వరకు ఏరుతున్నారు. మళ్ళీ భోజనాలు చేసి ఒక 3 గంటలు పడుకుంటున్నారు. మళ్ళీ 3 గంటలు 4 గంటల నుంచి మొదలు పెడుతున్నారు, 6 గంటల వరకు ఏరుతున్నారు. ఈ రాయి కూడా అక్కడే దొరికిందని చెప్పని పెట్టారు ఫ్రెండ్స్. సో ఇది ఒక రాయ. చాలా రాళ్ళు దొరుకుతున్నాయి కానీ చూపించట్లేదు. ఆ రాళ్ళు కూడా మనం తీసుకొని పెడతాం. ఇంకా మంచి మంచి రాళ్ళు దొరికినాయి అక్కడ ఆ ప్రాంతంలోనే. సో ఇది మధురనంతరం జొన్నగిరికి మధ్యలో ఉన్న పొలాల్లోనే అక్కడ దొరికిన రాళ్ళు ఇవి. లేత ఆకుపచ్చ రంగు రాయ చెప్పాను కదా దొరికిందని.
కొట్టినారా? మీరు ఎక్కడ పోతా ఉన్నారు?
జనాలందరూ సో ఏరుతూనే ఉన్నారు ఇక్కడ. ఇలా చోట ఏరుకుంటే ఎవరు ఏమన్నారు ఫ్రెండ్స్ మిమ్మల్ని. మీరు ఇలా చోట ఏరుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ పొలాలు ఏమి వేయలేదు కాబట్టి. ఇలాంటి చోట మీరు ప్రయత్నం చేసుకోవచ్చు, మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. అయితే కంది చేనులోనే ఇప్పుడు వచ్చేది కంది చేను చూడండి. ఇలాంటి కంది చేలల్లోకి వెళ్ళి సో ఇక ఇది ఇందాక లేత ఆకుపచ్చ రంగు రాయి దొరికింది పొలాల్లో అని చెప్పి చూసారా, ఆ రాయనే, ఆ రాయే ఈ రాయ. చాలా అద్భుతంగా ఉంది.
మరి ఈ రాయి ఏంటనేది చెక్ చేస్తే కానీ తెలియదు. ఇది వాస్తవంగా 100% అక్కడ దొరికిన రాయే. ఆ దొరికిన ప్లేస్ నుంచే మీకు ఆ రాయి చూపించారు. సో ఈ రాయి దొరికింది అక్కడ. చాలా అద్భుతమైన రాళ్ళు. ప్రతి సంవత్సరం పంటలు కోసేసిన తర్వాత ఆ కిందన గడ్డిలో ఉంటాయి ఫ్రెండ్స్ ఈ రాళ్ళు. మనం ఆ గడ్డి పీకితే, ఆ పంటలు కోసేసిన తర్వాత ఆ గడ్డి పీకితే ఆ గడ్డిలోంచి మనం ఎత్తుకొని ఆ గడ్డితో పాటు ఏరులతో పాటు కింద నేను రాళ్ళు ఉంటే పైకి వస్తాయి. ఆ వచ్చిన రాళ్ళు మీరు ఇదిగో ఇలాంటి కంది చేనులు పంటల్లోకి వెళ్ళి పంటలు పాడు చేసేసి లోపలికి వెళ్ళి ఏమవసరం ఈ లోపలికి వెళ్ళటానికి? పంట పాడైతే మళ్ళీ ఎదుగుతుందా? రైతులు ఊరుకుంటారా? రాణిస్తారా? మీరు కూడా ఇలా ఎవరైనా పొలాల్లో ఏరుతాలో ఏరొద్దు అని చెప్పి చెప్పండి దయచేసి. ఒకవేళ అక్కడికి వెళ్తే పొలాల్లో ఏం దొరుకుతాయి ఫ్రెండ్స్? ఓపెన్ ప్లేస్లో ఎత్తుక్కోవాలి. అదృష్టం ఉన్నవాడికి మన ఇంటి వెనకతలు దొరుకుతుంది ఫ్రెండ్స్ అవసరమైతే. దాన్ని అదృష్టం అంటారు. పొలాల్లోకి వెళ్ళటం, ఆ లోపల ఒక చేనులోకి వెళ్ళి అవి పీకటం, చేయటం, లాగటం, తీరా పంట నాశనం అయిపోతుంటుంది. రైతులు ఎంతగానో కాపలా కాస్తారు చూడండి. ఆ లోపల ఆవిడకి ఏం పని?
అక్కడ అనుకోవట్లేదు, ఇక్కడే దుకాణం.
ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళు చీరాల నుంచి వచ్చారంట.
ఏ ఊరు మీది?
మాది చీరాల.
చీరాల. చీరాల నుంచి వచ్చినారా? ఎప్పుడు వచ్చినారు మీరు?
మేము రాత్రి వచ్చినాం.
రాత్రి వచ్చినారా?
రాత్రి ఆడ పండుకున్న వాళ్ళు అమ్మ కాళ్ళు అంత కడకాక దిగుతారు.
ఫ్రీ బస్సు ఉండటం మూలన
ఆ?
ఆడ కడుక్కుంటే దిగుతాను.
చీరాల నుంచి కాకపోతే విశాఖపట్నం నుంచి అయినా కానీ రావచ్చు.
కడుక్కుంటే ఏమవుతుందిలే.
సరే, ఆడవాళ్ళు వారు అదృష్టాన్ని వారు పరీక్షించుకుంటున్నారు, తప్పే ఉంది.
కాదు కాదులేమ్మా, మేము ఉదయం వచ్చినాంలే.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఉదయం వచ్చినారు మేము.
నా వీడియోలు ముందుకు వెళ్తున్నాయి. మొన్న మీ అందరు నా వీడియోలు చూసినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. Thanks.